వచ్చేది అనుకోరాదు. అయితే ఈ అమ్మవారికి ఏముంటుందంటే ఇక్కడ చుక్క పెడతారు, ఇక్కడ గుండ్రగా చుక్క, ఇక్కడ ఒక చుక్క, ఇక్కడ చుక్క, ఇట్లా తిరిగి ఉంటుంది. ఇక అది మేము పెట్టలేము, మాకు తెలియదు అది. అసలు ఒకటి ఆ బాబునాయన అండి, ఏంది ఇది ఇట్లా అయింది, మరి నేను ఇచ్చిపెట్టిపోదామంటే నాకు ధరిస్తలేదు, ఇట్లా చేయాలని అంటే సరే మంచిది ఫోటో తీసుకొని రా అంటే ఫోటో తీసుకొని వస్తే పెద్దగా తీసుకొని వస్తే ఆయన అదే చెప్పిండు, ఆయన ఈ చుక్క లేదయ్యా ఆ చుక్క పెట్టు సరిపోతుంది అని చెప్పిండు. ఈ ఒక్క చుక్క కోసానికి ఇంత ఆటంకాలు కల్పియాలన్నమ్మా నాకు అని అనుకున్నాం. అనుకుంటే ఆర్ట్ మా ఆమె దగ్గర బంగారు నగలు ఉంటాయి అన్నీ, మా దగ్గర ఆర్టిఫిషియల్ నగలు. ఇక నేనేం చేసినట్టు మేమైతే బంగారు పెట్టలేనమ్మా, మాది మామూలు సత్రం ఇది, మరి నువ్వు ఆర్టిఫిషియల్ అయితే తెచ్చిస్తావు, సేమ్ అట్టే తెచ్చి పెడతాను. బేగం బజారు పోయి అవి తీసుకొని ఆమెకు అన్నీ ఆర్టిఫిషియలే పెట్టామనుకో ఇప్పటిదాకా. ఏమో భ భవిష్యత్తులో అయితే ఇక ఆమె ఒకసారి ఒక బాల త్రిపుర సుందరి అని అన్నది, కానీ నాకు చెప్పింది ఆమె. అది చెప్పకూడదు కానీ నేను చెప్తున్నా, ఎందుకంటే నాకు ఆనందం అనేది పెరిగిపోతుంది. మిమ్మల్ని అందరినీ చూస్తే ఆనందం అనేది పెరిగిపోతుంది. చూసి ఏమన్నా అంటే ఇది ఈ బంగారు నగలు కదా అని అన్నదామె. అమ్మో నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు తల్లి, ఈమె అమ్మవారు పన్నెండేళ్ళ నుంచి పద్నాలుగేళ్ళ వయస్సుతోని దర్శనమిస్తుంది ఇక్కడ. మీరు నమ్మురి నమ్మకపోరు, నేను నాకు నేను నమ్ముతున్నాను. అయినాక అదంటే అమ్మ నేను బంగారం పెట్టినానమ్మా అని నేను అన్నా. బంగారం పెట్టినాను, పక్కకే కూర్చొని పక్క గుడిలో కూర్చొని ఇది మొత్తం ఇది గోల్డ్దే, అది ప్లేట్ మొత్తం గోల్డ్దే. ఇక తర్వాత చూస్తుంది, నా తర్వాత ఎవరన్నా ఉంటే నువ్వే చూసుకో, నువ్వే నువ్వే సంపాదించుకో, నువ్వే చేసుకో, చేసుకో అని. అయినాక ఏమైందంటే ఇట్లా నడుస్తుంటే మాది డెవలప్ అవుతుంది, సత్రం డెవలప్ అవుతుంది, అనుకోకుండా డెవలప్ అవుతుంది. మాకు ఏది కావాలనో అది అది సమకూరుస్తుంది, అమ్మవారు సమకూరుస్తుంది. ఫస్ట్ కొన్ని రోజులకి ఏమైందంటే ఇది ఈ చందరాసులు ఎక్కువ. మొన్న ఒక ఆయన బియ్యం వ్యాపారం చేస్తాడట, ఆయన పెద్ద పెద్ద పైసలు ఉన్నాయన కూడా వ్యాపారం చేస్తుంటే ఆయనకి వీడికి వచ్చినాక ఒక సంకల్పం వచ్చింది, మనం ఎందుకు ఇవ్వకూడదు అని ఐదు టన్నుల బియ్యం ఫ్రీగా ఇంకొన్ని మో కూలోళ్ళను కూడా పెట్టకుండా ఆయనే మోసి ఆయనే మోసి అలా చదివిండు, ఫస్ట్ క్లాస్ అయిన బియ్యం పంపిండు. ఇది ఇక మాకు నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా, ఏం కాదు. అయినాక ఏమైందంటే మళ్ళొకసారి ఇవన్నీ ఆలాపనలే, డైరెక్ట్ వచ్చి మాట్లాడు ఏముండదు, తెల్లవారుజామున ఎప్పుడో అది గిట్లా చేస్తే బాగుంటుంది అనేది మైండ్లో వస్తుంది. అప్పుడు ఏమో ఒక ఒక మాట చెప్పింది నాకు, ఈ మైండ్ని twenty five thirty percent plain ఉంచు అని చెప్పింది నాకు. ప్లేన్ అంటే బుర్ర, ఖాళీ బుర్ర ఉంచు, ఖాళీ బుర్ర ఉంచితే నీకు ఏ రోగం రాదు. ఖాళీ బుర్ర లేదనుకో వచ్చేదన్నా ఒకటి చేరుతుంది, బయటకు వచ్చి చేరుతాయి. ఓహో ఇట్లా అని అనుకునేదాన్ని. అనుకొని ఇక ఈడ ఆడంగా పోతుంటే నాకు ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు మన దగ్గర ఎందుకు ఉండొద్దు ఆ శివుడు ఆయన అది ఆడ శ్రీశైలం ఉంది, మన దగ్గర కూడా ఉండాలి అనుకు అనుకున్నా. అనుకుంటే అనుకున్న మూడు రోజుల ఒక వారం రోజుల లోపట్నే ఒక ఆయన చాలా సఫర్లు ఉండండి. మీకు బోర్ కొడుతుందా?
అస్సలు కొడతలేదు, ఇంట్రెస్ట్ ఉంది.
ఉల్లాసం పెరుగుతుందని ఆయన
చెప్పండి. నిజాలు బాగా వస్తున్నాయి కదా, నిజ నిజాలు.
ఆయన ఒకటి చెప్తారు, ఇది చిన్న ముచ్చట అయితే. అయినాక ఆయనకు ఏదో ల్యాండ్ కిరికిరి పడ్డది. కిరికిరి పడితే ఏం చేసిందంటే ఒక ఫైల్ మాన్ వచ్చుంటే ఎవరో గుండా ఆయన భూమి మీదకి రాణిస్తలేడు, రేటు పెరిగింది. ఆయన కూడా సఫర్ అయింది. ఒక్కడే కొడుకు, ఆడు లా రానియకుంటే వీడికి వచ్చిండు. వీడికి వచ్చి అమ్మవారికి దండం పెట్టి వీడికి వచ్చిండు, వీడే పెట్టిండు. పెట్టి అమ్మ నాకు ఆ భూమి క్లియర్ అయిందనుకో, నీకు నేను నీకేం కావాలంటే అది చేపిస్తాను నేను వాళ్ళని అడిగి. ఆయన అంటే వారం రోజులకే నేను ఇయ్యను అన్నోడు ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి ఒక అరవై లక్షలు ఏమో తీసుకొచ్చి ఇచ్చిండు. వచ్చి ఈ భూమి తెరువు రాకే నువ్వు, నేను తీసుకుంటాను, నేను చిన్నప్పటి నుంచి కాపాడుకున్నా అది ఇది చెప్పుకుని బతిలాడిండు. మంచి చక్కగా వీడికి వచ్చిండు. వీడికి వచ్చి నాకు అరవై లక్షలు వచ్చినాయి కానీ నేను ఒక పది లక్షలు ఇస్తాను అందులోకి వెళ్ళి, ఏందో చెప్పు అని అంటే నాకు అప్పుడు ఈమె చెప్పింది కదా, మా అమ్మ చెప్పింది కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉండాలి రా అని చెప్పింది కదా, అది నాకు థాట్ వచ్చి ద్వాదశ జ్యోతిర్లింగాలకు టేకుది ఆ దర్వాజ ఉందా, సింహద్వారానికి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. మధ్యాహ్నం మార్కండేయుడు ఉంటాడు, శివుడు ఉంటాడు, పార్వతి ఉంటుంది, అన్నీ చేసినాం. ఇక అన్నీ చేస్తే పది లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. అంతా ఆయనే పెట్టుకుండు ఆయన. ఇక అయినాక మళ్ళా మళ్ళీ వెళ్తే అనిపిస్తుంది ఇది ఒకటి అవుతుంది కదా, ఈ ఆధ్యాత్మిక విషయంలో ఒకటి అవుతుంది కదా, ఇంకోటి వెళ్తే వస్తుంది కదా, వెళ్తే అవుతుంది. ఎన్ని ఈ జీవితం మొత్తం ఎంత చేసినా తక్కువనే ఉంటుంది ఇక అది. అయినాక ఏం చేసినాడు, మళ్ళీ నల్గొండ నుంచి ఓ స్వామి అంటే ఆయన వచ్చిండు. ఆయన వ్యాపారం చేస్తాడు. అన్న నేను ఈ
ఫోటోసా?
శివుంది పార్వతీదేవి విగ్రహాలు ఇస్తాను అని చెప్పిండు.
ఫోటో కొడుతున్నా,
ఓ లక్ష రూపాయలు పెట్టి ఆడికి పోయి విగ్రహాలను తయారు చేసుకొచ్చి పెట్టిండు. విగ్రహాలను తయారు చేసుకొచ్చి పెట్టిన పది నిమిషాలకే అవి నాకు మాకు బట్టలు కట్టే రాదు కదా, ఓన్లీ పూజారులకే కట్టి వస్తుంది. పూజారి వచ్చిండు, అనుకోకుండానే వచ్చింది, మేము చెప్పలేదు ఆయన లేదు. వచ్చి ఆయన అలంకరణ ఇట్లా అంతా చేసిండు, అంతా చేసిపోయిండు అన్నట్టుగా. ఇక ఒక ఆయన గంట తెచ్చి ఇచ్చిండు. ఏదో ఒకటి ఏదో ఒకటి మాది ఏది దక్కున్నా ఇంకోటి గమ్మత్తు ఒకటే విషయం, సింగల్ సింగల్ రెండు నిమిషాలు.
కొడుతున్నా, అదే కొడుతున్నా.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక వ్యక్తి ఒక వ్యక్తి పని చేసి నేను పని చేయను వెళ్ళిపోతాను పోతాడు కదా, పోతే ఇంతకుముందు మేము దోలాడుకొచ్చేది, సాయంత్రమే వస్తాడు, ఆడు వస్తానికి తయారవుతాడు, ఈడు పోతానికి తయారవుతాడు. ఇప్పటిదాకా ఇది ఇంకో చాలా ఉన్నాయి నాకు జీవితంలో చాలా ఉన్నాయి, కానీ ఏదో గురుగారు సమయం కాకుండా నేను.
వీరు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ సంఘ సేవలోనే ఉన్నాడు. కార్యవర్గ సభ్యునిగా ఉండి, కార్యదర్శిగా ఉండి, ఉపాధ్యక్షునిగా ఉండి, ఉప కార్యదర్శిగా ఉండి అన్ని స్థాయిలకి వచ్చి ఇప్పుడు అధ్యక్షుడిగా స్థాయిలో ఎదిగారు. ఆయన సేవ చూసేసి ఆయనకి ఈ బాధ్యతలన్నీ అప్పగించారు, సంఘం బాధ్యతలు. ఒకప్పుడు వందలలో వేలలో ఉన్నటువంటి సంఘం లావాదేవీలు ఇప్పుడు కోట్లలో పడగెత్తిపోయింది. ఈ కోట్లలో వ్యాపార డిపాజిట్లు కూడా పెరిగిపోయి ఇప్పుడు వారణాసిలో కాశీలో కూడా ఇప్పుడు త్వరలో ఒక సత్రం కట్టబోతున్నారు. అయోధ్యలో ఇప్పుడు అయోధ్యలో కట్ట ఆ కాశీలో ఉంది, అయోధ్యలో కట్టబోతున్నారు. ఇప్పుడు బాసరలో ఉంది, యాదగిరిగుట్టలో ఉంది, భద్రాచలంలో ఉంది, తిరుపతిలో ఉన్నది. ఇక ఈ సంస్థ ద్వారానే అవన్నీ వెలిసినాయి. మిగతా ఆరు సంస్థలు ఈ దీనికే మూలం. ఏదైతే దీనికి మంచి జరుగుతుందో ఈ అందరూ ఎవరు వచ్చినా ఇక్కడ కాదనకుండా భోజనం పెడతారు. బస్ స్టాండ్ ఎదురుగా ఎంతమంది వచ్చినా ఫ్రీగా. శివరాత్రి అప్పుడు దానికి ఇంక టోకెన్ లేదు, ఏం లేదు, వదిలిపెట్టేస్తారు పూర్తిగా. వేల సంఖ్యలో వచ్చేస్తే భోజనం చేస్తారు, అందరికీ ఫ్రీగా పెట్టేస్తుంటారు. మీరు భోజనం కూడా పారిశుద్ధ్యంగా ఎట్లుంటుందో మీరు దీన్ని క్వాలిటీ ఎట్లుందో మీరు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఇట్లే ఉంటుంది. రోజుకు మినిమం ఐదు వందల మందికి తగ్గకుండా భోజనం చేస్తారు. ఈ కనీసం ఇరవై ఏళ్ళ నుంచి ఐదు వందలు మినిమం తక్కువ. రోజు రెండు వేలు తినొచ్చు, మూడు వేలు తిన్న రోజులు ఉన్నాయి, ఐదు వేల మంది తిన్న రోజులు ఉన్నాయి. వాళ్ళు ఓర్చుకొని తప్పకుండా తెచ్చుకుంటే అట్లే వస్తుంది వాళ్ళకు కూడా. అలాంటి ఈ సంస్థ మనకు అడగంగానే ఇది రెండోసారి సహకారం మనకు సహకారం చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ స్వామివారి ఆశీర్వాదం తెలుపవలసింది మనం.